Joy University, best emerging university in South India. For admissions, contact.
అప్పుడు మురళీమోహన్ నుండి ప్రసాద్ జయకృష్ణ ఒక సినిమా తీస్తున్నాడు, ఒక్కసారి జయకృష్ణ కలువు అన్నాడు.
హ్మ్.
ఆ ఆఫీస్ ఎక్కడో ఏంటో నాకు తెలియదు. అంటే నేను వచ్చి చూపించాలా అన్నాడు. జోక్గా అన్నాను. కాదన్నా నాకు తెలీదు వాళ్ళు ఎవరో ఏంటో అని.
హ్మ్.
సరే నీకు అయ్యా అక్కర్లేదు కానీ వాళ్ళు వస్తారులే ఓకే అని.
హ్మ్.
పొద్దునే మేనేజర్, సార్ జయకృష్ణ ఆఫీస్ అండి, మీరు ఒకసారి ఆఫీస్కి వస్తారని. సరే వెడితే అక్కడ బాపు గారు వెళ్ళగానే చొక్కా అయిపోయాము.
హ్మ్.
దీంట్లో చొక్కా అయిపోమంటాడు ఏంటి, ఎవరు వీళ్ళు అంటే ఆయన ఎవరు కూడా తెలియదు నాకు, తెలియదు.
ఆ! <chuckles> బాపు గారు కూడా తెలీదు. ఆ!
అంటే పేపర్ నాలెడ్జ్ లేదు, బయట ప్రపంచం తెలియదు, కనిపించాలి అంతే.
ఆ! కాకుండా సినిమాల్లో కనిపించాలి. చేయాలి.
హీరో అయిపోవాలి ఓహో అని కాదు, సినిమాలో కనిపించాలి, ఇంత వేషమైనా ఓకే కనిపించాలి అన్నదే మెయిన్.
హ్మ్. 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 హీరో అవ్వాలనేది లేదసలు.
అది లేదు. అబ్బి అంత ఇది మనకుందని నాకు తెలియదు. వద్దు అన్నదే, ఏదో వచ్చామా 4-5 వేషాలు వేసుకుని వెళ్ళిపోయాం అంతే.
ఆ!
సరే తీయమని సార్ చొక్కా అయిపోయాను, నువ్వు పో అన్నాడు.
ఏం చూసారు?
చొక్కా ఇప్పమన్నాడు, ఇప్పాను, చూసాడు, పో అన్నాడు.
కా కాదు. యాక్టర్ కావాల్సింది డైలాగ్స్, నటన.
డైలాగ్ చెప్పాలి, అసలు ఏ డైలాగ్ అన్నది అసలు అడగని అడగడా. వెళ్ళిపోయాను. కన్ఫామ్ అయ్యా నువ్వే భీముడు అని ఒక క్యాసెట్ ఇచ్చారు.
హ్మ్.
భీముడు అంటారు ఏమిటారు అని అనుకున్నా. సరే ఎవడో అసిస్టెంట్ డైరెక్టర్ని అడిగా, ఏంటయ్యా ఇది అంటే, పెద్ద వేషం ఇది, కృష్ణరాజు గారు వేయాలనుకున్నారు, దీనికి ఒక పాట కూడా ఉంది అని నాకు భయం పట్టుకుంది.
హ్మ్.
ఈ క్యాసెట్ ఏంటన్నా, ఇది కన్నడలో తీశారు, ఇది చూసామంటే నీకు ఒక ఐడియా వస్తుంది. సర్లే అన్నాను. అది చూడలే, పక్కన పడేశాను.
హ్మ్.
నాకేంటంటే ఒక అతను చేశాడు ఓకే, బ్రహ్మాండం చేసి ఉండొచ్చు, కానీ చూస్తే డెఫినెట్గా అతని టైపు కాపీ కొడతానా లేదా నేను చేసుకోవాలా కన్ఫ్యూజ్ అయిపోతాను.
చెయ్యాలా? ప్రతిసారి కంపారిజన్ అనేది చూసుకుంటారు మీరు.
అంతేకా మరి అన్నప్పుడు వద్దు అని మనసులో అనుకొని చూడలే.
హ్మ్.
వీళ్ళు అడిగారు చూసావని, చూశానండి నేను.
చూసావా?
సరే బాగా చేసుకోని కృష్ణరాజు గారు అందరూ మురళీమోహన్ అందరూ. ఒక రోజు రెండు రోజులు రెండు రోజులు అలాగ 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 ఆ క్యారెక్టర్ ఎక్కడికి పోదు. నాకు నాయన ఇది చాలా పెద్ద వేషము,
హ్మ్.
చాలా జాగ్రత్తగా చేసుకోవాలనుకున్నాం. పోటీ అప్పుడేంటి మాకు అందరు కుర్రోళ్ళతోనే పోటీ, వాడు ఎన్ని సినిమాలు చేస్తున్నాడు, వీడు ఎన్ని సినిమాలు చేస్తున్నాడు, మనం ఎందుకు తక్కువలో ఉన్నాం, మనం కూడా ఎక్కువ చేయాలి, ఇదే తప్ప యాక్టింగ్ ఇది కాదు, ముందు పోటీ అంతే.
అవును. హ్మ్.
వాళ్ళ నుంచి మనం గొప్పవాడు అయిపోవాలి.
మన ఊరి 'మన ఊరి పాండవులు' అదే సినిమా?
మన పాండవుల్లో భీముడి క్యారెక్టర్ పెద్ద పేరు వచ్చింది.
ఆ!
ఓవర్ నైట్ రిలీజ్ అయిన రెండో రోజే దగ్గర దగ్గర ఒక 30-40 సినిమాలు స్టిల్ ఇప్పటిదాకా కూడా అదే.
ఓహ్! హ్మ్.
తర్వాత నా క్యారెక్టర్ చాలా చాలా వేషాలు వేసాను, అన్నింటిలో మంచి పేరు, కానీ చెప్పుకోవడానికి మొత్తం నాకు మనోహర్ పాండవులే చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్.
అలాగా కృష్ణరాజు గారిది కృష్ణ గారితో అయిపోయింది.
కృష్ణ గారు. అది కాంపిటీషన్, అందరూ కొత్త వాళ్ళు, మిగతా వాళ్ళు ఉన్న కృష్ణరాజు గారు ఎలివేషన్ ఆల్రెడీ అప్పటికి తెలుసు ఆయన ఏంటి అనేది.
పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ కూడా కాదు, గోపికృష్ణ బ్యానర్ వాళ్ళది.
హ్మ్. అవును. మరి అట్మాస్ఫియర్ ఎలా ఉండేది? ఈ యంగ్
అదేనమ్మా అది చెప్తాను. పొద్దున రావటంతోనే ఆ డ్రెస్ వేసుకోవడం, మేకప్ లేవు, ఎండలు ఉంచోవటం.
అవును.
అప్పుడు నేను తెల్లగా బాగుండేవాడు. ఈ తెల్లగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎండలు ఉంచమనేవాడు బాలు మహేంద్ర కెమెరామెన్. ఒక గంట నుంచి ఉంటాం ఆ డ్రెస్. ఇలా వాళ్ళ బాపు గారు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు, యాక్ట్ చేస్తున్నాం. ఒకరోజు నాకు షూటింగ్ లేదు, నేను మామూలు ప్యాంట్ షర్ట్ వేసుకొని జనాన్ని సత్తున్నా.
హ్మ్. హ్మ్.
జనం వస్తూ అప్పుడే అలవాటు పడిపోయారు కృష్ణరాజు గారు, అప్పుడే అలవాటు పడిపోయారు బాగా.
వస్తున్నారు. అవుట్‌డోర్ కాబట్టి చూడ్డానికి వస్తున్నారు.
ఇంకా వాళ్ళందరినీ నెడుతున్నా, ఎవరో కుర్రోడు బాపు గారు అడిగారట,
మన భీముడు. <laughs>
కృష్ణరాజు మన భీముడు అండి. ఇదేంటి ఇంత బాగున్నాడా పోయి అంటే భలేవాళ్ళే, అదే చాలా గొప్ప విషయం, అది ఆడికి అది మంచి పేరు వస్తుంది ఇది అని కృష్ణరాజు గారు అప్పుడే చెప్పారంట.
ఆ!
ఆడొక్కడికే మంచి పేరు వస్తుంది అని చెప్పాను. తర్వాత నిజంగా అంత మంచి పేరు వచ్చింది, బాగానే చేసాం. ఇలాగా ఆల్మోస్ట్ అందరూ హీరో బాలయ్య గారు అని ఇంకా అక్కడి నుంచి సక్సెస్ ఫార్ములా అంటారే, ఆర్టిస్ట్గా ముద్రపడిపోయింది.
అవును.
అన్ని సినిమాలు చేసేవాడిని. కాకపోతే ఎక్కువ 40-50 సినిమాలు 40-50 రోజులు అడిగితే ఆడది తప్పించుకొని అది ఎంత పెద్ద హీరో అయినా సరే ఇటు వచ్చేసేవాడు.
అవునా? ఆ!
ఎక్కువ సినిమాలు చేయాలి, నంబర్లు అంతే.
నంబర్. 40, 50 రోజులు అడిగారంటే మోస్ట్ పవర్‌ఫుల్ రోలే అయ్యుంటుంది మీకు.
అది నేను అది ఫస్ట్ కొత్తలో అలాగే దెబ్బతిన్నానమ్మా.
ఆ!
40-50 రోజులు అడిగి మహా అంటే 4-5 రోజులు చేసేవాడు.
ఆ! మిగతా రోజులన్నీ అలా ఉండేది ఊరికే.
అలాగుండిపోయి చెప్పేవాడు కాదు, ఇదేదో మనకి అచ్చురాదు అని ఇటు వచ్చేసేవాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తర్వాత ఎవరన్నా కాదు ప్రసాద్ బాబు వెయ్యాలి అని ఎవరన్నా పట్టుబట్టి చేస్తే అప్పుడు చెప్పేవాడు, నా పరిస్థితి ఎన్ని రోజులు ఉన్నా చెప్పండి, కరెక్ట్గా అన్ని రోజులు నేను చేస్తాను.
హ్మ్.
ఆ తర్వాత మెల్లిమెల్లిగా అందరూ జనానికి కూడా అలవాటు పడిపోయారు. ఉన్న రోజు చెప్పడం, అవి చేసుకోవడం, ఒక రోజు ఉన్నా చేసేవాడిని, అర గంట ఉన్నా చేసేవాడిని, అది కౌంటింగ్ రావాలి నాకు.
హ్మ్. హ్మ్.
అలాగా అందరి హీరోలతో చాలా బాగా చేసేవాడు.
హ్మ్.
ఇలాగ ఇంకా శోభన్ బాబు గారితో అయితే ఎక్కువ నేను ఆయన పిలిచేవాడిని.
శోభన్ బాబు గారు?
ఆయనతో ఆల్మోస్ట్ ఎక్కువ నా పేరే చెప్పేవాడు ఆయన. కృష్ణరాజు గారు కానీ, కృష్ణ గారు కానీ, శోభన్ బాబు, వీళ్ళు ముగ్గురు కూడా నా పేరే చెప్పేవాడు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ప్రాబ్లం వస్తే నేను వాళ్ళ మేనేజర్ చెప్పేవాడు, నాకు ఇలా ప్రాబ్లం ఉంది ఏదన్నా ఉంటే అంటే ఏం పర్వాలేదు మేము చూసుకుంటాం, ఒప్పుకోమని ఉంది వాడిని ఇలాగనే వాడు.
హ్మ్.
సొంత తమ్ముళ్ళ చూసుకున్నారు వీళ్ళు ముగ్గురు. నిజంగా ప్రతి సినిమాలో చేసేవాడు.
హ్మ్.
శోభన్ బాబు గారు చాలా బాగా, ఆయన ఒకసారి నాకు ఇక్కడ మెడ్రాస్లో ఫ్లాట్ ఉంది, అందరూ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, అలా అమ్మేసి అక్కడ కొనుక్కుంటాను, ఇక్కడ ఇది అమ్మితే అక్కడ నాకు 2 ఫ్లాట్లు వస్తాయి, నాకు కొంచెం హెల్ప్ అవుద్ది కదా అని.
హ్మ్.
నేను, నువ్వు ఫస్ట్ ఫస్ట్ కొనుక్కున్న ఫ్లాట్, నువ్వు అది అమ్మితే నీ కొడుకు ఒకటి ఉంటుంది ఇక్కడ, నువ్వు నీ మెంటాలిటీ నువ్వు అక్కడికి వెళ్ళి సినిమాను ఇంకో ఏదో చేసి తగలేస్తావు, నువ్వు అక్కడికి వెళ్ళి సంపాదించు, ఒకటి కాదు 10 కొనుక్కో, ఇది మటుకు అమ్మద్దు అన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే ఏం చేయాలి, ఓకే అని ఇవాళ అది ఉండబట్టే మళ్ళీ నేను మెడ్రాస్ వచ్చాను.
ఆ!
అది లేదనుకో మనకి వచ్చేవాడు కాదు, అక్కడే ఉండిపోయేవాడు.
అవును. అక్కడే ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఆ ఇల్లు ఉంది కాబట్టి ఓకే, ఇక్కడ లేదు మనకి అంటే అక్కడ వేషాలు తగ్గిపోయింది మనకి, ఎందుకు ఇక్కడ అనవసరం అని ఇటు వచ్చేసాను.
హ్మ్.
ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ సీరియల్స్ వచ్చినాయి. సీరియల్స్ నుంచి రావడానికి అన్నీ ఏవిఎం పెద్ద పెద్ద బ్యానర్లు మొత్తం కూడా నేనే రోజు 2-3 షూటింగ్ చేసేవాడు.
హ్మ్.
సినిమా షూటింగ్ ఎలా చేశానో ఇక్కడ సీరియల్స్ కూడా అలా చేశాను. దీంతో ఏమైంది, పెద్ద పెద్ద సినిమాలు నాకు వచ్చినాయి, కానీ చేసే వీళ్ళకి ఆల్రెడీ నేను కమిట్ అయ్యి ఉన్నా.
మళ్ళీ వచ్చారు.
సీరియల్స్ కమిట్ అయ్యి ఉంటే ఇంకా మళ్ళీ సినిమా చేయలేము.
హ్మ్.
అప్పుడు అది కూడా ఆలోచించి ఇంక వద్దులే మన సినిమా వద్దని ఆల్మోస్ట్ 30 సంవత్సరాల నుంచి ఏదన్నా మధ్యలో మురారి వాళ్ళు ఈ పద్ధతులు అంటే ఇలా ముందే చెప్పేవాడిని, నాకు ఎప్పుడు పిలుస్తారో తెలియదు, బట్ వాళ్ళు ముందే చెప్తారు, కానీ నేను అక్కడికి వెళ్ళాలంటే పాపం అలాగే మురారి అలా చేసి అలాగే అప్పుడప్పుడు సినిమా చేసేవాడిని.
హ్మ్.
కొన్ని రోజులు <clears throat> ఆ రకంగా ఈ హీరోలతో నెట్టాం.
హ్మ్.
చాలా మటుకు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు వస్తాయో తెలియదు. ఒక్కోసారి నిరుత్సాహం వచ్చేది, ఏం చేయాలి నేను బయటికి వెళ్ళి,
హ్మ్.
సినిమాలు లేవు, సీరియల్స్ లేవు, ఏం చేయాలి, ఏం ఆలోచించడానికి కూడా ఏం లేదు. బయటికి వెళ్ళి కూరగాయలు కొనలేము, మార్కెట్కి వెళ్ళలేము.
హ్మ్.
ఈ పరిస్థితిలో ఎలా బతకాలి, కుటుంబాన్ని ఎలా నెట్టాలి అన్నది అదొక ఆలోచన బాగా ఉండేది. సరే, వచ్చిన దాన్ని మనం జాగ్రత్త చేసుకుంటూ ప్రతి రూపాయి చేసుకుంటూ ఇంకొకరి దగ్గర మనం చేసి ఆపకుండా ఉండాలి. దేవుణ్ణి ఒకటే అడిగేవాడిని, వెళితే నన్ను తీసుకెళ్ళిపో, ఒక్కరి దగ్గర చేయి చాపి మటుకు పెట్టే పరిస్థితి నన్ను ఉండనివ్వద్దు.
హా!
ఇంకా కోట్లు అడిగేవాడు కాదు, ఇళ్ళు అడిగేవాడు కాదు, ఇది ఒకటే ఆయన్ని కోరుకునేది. ఎప్పుడు దేవుడి గుడికి వెళ్ళినా ఇలా అడిగేవాడిని.
హ్మ్.
దేవుడు అలాగే ఎవరి దగ్గర చేయి ఆపనివ్వకుండానే హ్యాపీగా వెళ్ళాడు. ఈ లోపల నా కొడుకు నా చేతికి వచ్చాడు.
హ్మ్.
ఇంకా వాడు ఉండి, ఒరే డాడీ ఇంకా వద్దు, ఎన్నాళ్ళు పడ్డారు, ఇంకా మీరు రిలాక్స్ అయిపోండి అని.
ఒరే వస్తే చేస్తా,
హ్మ్.
రాకపోతే మటుకు నేను ఎవరిని అడగను, ఇంట్లోనే ఉంటాను.
హ్మ్.
సడన్గా ఓ రోజు అంటే మా వాడు, డాడీ నాకు ఇప్పుడిప్పుడే
ఆఫర్స్ వస్తున్నాయి.
వస్తున్నాయి, బిజినెస్ ఇప్పుడు డెవలప్ అవుతుంది, మీరుంటే నాకు సపోర్ట్ ఉంటుంది, పిల్లల్ని మీరు చూసుకుంటారు, నేను బిజినెస్ డెవలప్ చేసుకుంటాను. ఇంకా అప్పుడు మెంటల్గా డిసైడ్ అయిపోయాను, ఇంకా వద్దు సినిమా ప్రపంచం.
హ్మ్.
వచ్చినాయి ఈ మధ్య చిన్న చిన్న గెస్ట్ వేషాలు, ఒకరోజు వేషాలు, తెలుగు వచ్చినాయి, చాలా వచ్చినాయి.
తెలుగు సినిమాలు కూడా.
చెప్పేసేవాడిని.
అయిపోయింది ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేసానన్నారా?
పులి స్టాప్ పెట్టేశాను ఆల్మోస్ట్, వద్దనుకున్నా.
ఆ! హ్మ్.
ఇప్పుడు నా ప్రపంచం పిల్లల ప్రపంచం, చాలా హ్యాపీగా.